ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
T20 world కప్లో భాగంగా ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో భారత్ బోణి కొట్టింది. ఏకపక్షంగా సాగిన ఈ మ్యాచ్లో కెప్టెన్ rohit sharma అదరగొట్టాడు. టార్గెట్ 97 పరుగులే ఉన్నప్పటికీ మనోడు హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కేవలం 37 బాల్స్లోనే 4 ఫోర్లు, 3 సిక్సర్లతో 52 పరుగులు సాధించాడు. ఇదే రోహిత్ శర్మ మొన్న జరిగిన ఐపీఎల్లో 14 మ్యాచ్ల్లో కేవలం 417 పరుగులే కొట్టాడు. అంతగా టచ్లో కనిపించలేదు. వరల్డ్ కప్లో మాత్రం ఫస్ట్ మ్యాచ్లోనే మంచి టచ్లో కనిపిస్తున్నాడు. 52 పరుగులు కొట్టిన తర్వాత కూడా అవుట్ కాకుండా వెన్నునొప్పి కారణంతో రిటైర్డ్ హట్ అయ్యారు. ఇప్పుడనే కాదు, రోహిత్ శర్మ ఎప్పుడు కూడా వరల్డ్ కప్లో హిట్టే. 2007 నుంచి ఇప్పటి వరకు టీ20 వరల్డ్ కప్లో 37 ఇన్నింగ్స్లు ఆడిన రోహిత్ శర్మ 1000కి పైగా పరుగులు చేశాడు. అందులో 10 హాఫ్ సెంచరీలు ఉండగా ఒక సెంచరీ ఉంది. ఇక వన్డే వరల్డ్ కప్లోనూ అంతే, ఆడిన 28 ఇన్నింగ్స్లో 1575 పరుగులు కొట్టాడు. అందులో 7 సెంచరీలు ఉన్నాయి. వరల్డ్ కప్ చరిత్రలో 7 సెంచరీలు కొట్టిన మరో మొనగాడు లేడని తెలుసా? అట్లుంటది మరి రోహిత్ శర్మతో. సో ఈ ఏడాది కూడా ఇదే స్థాయిలో విరుచుకుపడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఐపీఎల్లో రోహిత్ శర్మ విఫలమవ్వచ్చు, కానీ వరల్డ్ కప్పుల్లో మాత్రం ధీటుగా ఆడతారని ఫ్యాన్స్ ఇప్పుడు రోహిత్ శర్మపై సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు.